నమస్తే, నేను మీ కోపల్ల ఫణికుమార్, telangana federal నుండి. కొద్ది రోజులుగా telangana రాజకీయాల్లో కానీ ముఖ్యంగా బీఆర్ఎస్ రాజకీయాల్లో హాట్ టాపిక్ అయిపోయినటువంటి కల్వకుంట్ల కవిత, అంటే కేసీఆర్ కూతురు, తండ్రితోనూ వాళ్ళ అన్నతోనూ సయోధ్యకు ప్రయత్నం చేస్తున్నారా, వాళ్ళ నాన్నకు సరెండర్ అయిపోయారా అన్నటువంటి అనుమానాలు పెరిగిపోతున్నాయి. ఈ అనుమానాలు ఎందుకు పెరుగుతున్నాయంటే, ఒక సుమారుగా మూడు వారాల క్రిందట కల్వకుంట్ల కవిత అమెరికాలో ఉన్నప్పుడు అంతకుముందు ఎప్పుడో తను కేసీఆర్కు రాసినటువంటి లేఖ ఒకటి లీక్ అయింది. ఆ లేఖలో ఏముంది అందరికీ తెలిసిన విషయాలే. పార్టీ వ్యవహారాలకు సంబంధించి తన తండ్రిని తప్పుపడుతూ కొన్ని అంశాల్లో ఆమె లేవనెత్తింది. ఆ తర్వాత అంతకుముందు బహిరంగ సభ జరిగింది ఎల్కతుర్తిలో. ఆ బహిరంగ సభలో కేసీఆర్ మాట్లాడిన పద్ధతిలో కూడా కొన్ని పాయింట్లు బాగున్నాయని చెప్పి కొన్ని పాయింట్లు తప్పుపడుతూ లేఖ రాసింది. ఆ తర్వాత ఆమె అమెరికా నుంచి హైదరాబాద్ వచ్చినప్పుడు ఎయిర్పోర్ట్లో మాట్లాడుతూ వాళ్ళ అన్న పేరు కేటిఆర్ పేరును ఎక్కడా ప్రస్తావించకుండా తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. ఏమిటంటే, తన తండ్రి దేవుడట, అయితే తండ్రి చుట్టూ కొన్ని దయ్యాలు ఉన్నాయని చెప్పింది. అలాగే పార్టీలో కోవర్ట్లు ఉన్నారని చెప్పింది. వీళ్ళ వల్ల పార్టీ చాలా దెబ్బతింటోందని, నేతలకు కేడర్కు ప్రజలకు పార్టీకి మధ్య దూరం పెరిగిపోతోందని, ఇవన్నీ సరి చేసుకోవాల్సిన అవసరం కేసీఆర్ మీద ఉందని ఇట్లా రకరకాలుగా చెప్పారు. ఆ తర్వాత ఒక వారం పది రోజుల వరకు కవిత ఎక్కడ ఏమి మాట్లాడినా వాళ్ళ అన్న పేరు ప్రస్తావించకుండా డైరెక్ట్గా వాళ్ళ అన్నని అటాక్ చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. వీటన్నిటి వల్ల ఏమైందంటే కేసీఆర్కు కవితకు బాగా గ్యాప్ వచ్చేసింది. పార్టీ అధినేతగా కేసీఆర్ ఉంటూ కొడుకు కేటీఆర్ను వర్కింగ్ ప్రెసిడెంట్ చేసిన తర్వాత భవిష్యత్తులో పార్టీ పగ్గాలు కేటీఆర్కు అందటం ఖాయమని అందరూ అనుకుంటున్న టైంలో సడన్గా కూతురు తిరుగుబాటు లేవదీసినట్లయింది. అది కూడా తిరుగుబాటు ఎవరి మీద లేవదీసింది? అన్న మీద లేవదీసింది. ఓ పక్కేమో పార్టీ పగ్గాలు మొత్తాన్ని కేసీఆర్ కొడుకు కేటీఆర్కి అప్పగించే ప్రయత్నంలో ఉంటే, అదే కేటీఆర్ మీద కూతురు కవిత వ్యతిరేకంగా తయారై తిరుగుబాటు లేవదీసి జనాల్లో పలుచనైపోయేటట్టుగా కల్వకుంట్ల ఫ్యామిలీ ఇమేజ్ కానీ పార్టీ భవిష్యత్తు కానీ జనాల్లో పలుచనయ్యేటట్టుగా మాట్లాడితే కేసీఆర్ ఎందుకు ఒప్పుకుంటారు? అందుకని కూతుర్ని దూరం పెట్టేశారు. సో పార్టీలో తన మాట ఎంతవరకు చెల్లుబాటు అవుతుందన్న విషయాలను మొదట్లో కవిత ఏం ఊహించుకున్నారో ఎవరికీ తెలియదు. తను లేఖ రాయడం, ఆ లేఖ బయటపడడంతో తండ్రి తనను దగ్గరికి పిలుస్తారని, ఏదో మాట్లాడతారని, తన ఆలోచనలు అవన్నీ చెప్పుకోవచ్చని తను ఏవో చాలా అనుకుని ఉండవచ్చు కవిత. అయితే అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటి. లేఖ బయటపడిన తర్వాత జరిగిన పరిణామాలతో, ఒక వారం పది రోజులటువంటి పరిణామాలతో కేసీఆర్కు బాగా మండిపోయింది కూతురు మీద.
దాంతో ఏం చేశారంటే అసలు కవితను రా పిలవలేదు, మాట్లాడలేదు. ఒక పది రోజులు చూసింది, పదిహేను రోజులు చూసింది, అయినా కానీ ఏం పట్టించుకోలేదు. పైగా అసలు కవిత పాల్గొనేటువంటి ఏ కార్యక్రమంలో కూడా బీఆర్ఎస్ వాళ్ళు లీడర్లు కానీ క్యాడర్ కానీ ఎవరు దగ్గర కూడా పోవద్దని, విషయ కవిత విషయాన్ని కూడా ఎవరు ఎక్కడ మాట్లాడొద్దని కూడా స్పష్టమైన ఆదేశాలు కేసీఆర్ నుంచి అందినాయని పార్టీ వర్గాల సమాచారం. అందుకని ఏమైంది, కవిత ఏమి మాట్లాడినా పార్టీ గురించి పార్టీ లీడర్లు మాత్రం అసలు నోరు కూడా ఇప్పటం లేదు. దాంతో జాగృతి అనేటువంటి ఒక సంస్థ ద్వారా కార్యక్రమాల్లో జరుపుకోవాలని నిర్ణయించుకుంది ఆమె. కొంత హడావుడి చేసింది. అయితే ఆ జాగృతిని జనాల్లో ఎవరు పెద్ద పట్టించుకోలేదు. ఎందుకు పట్టించుకోలేదంటే ఇక్కడ మైనస్ కేసీఆర్, కవిత జీరో అన్న విషయం అందరికీ తెలుసు, ఆమెకి తప్ప. కవిత అయినా కేటీఆర్ అయినా రాజకీయంగా ఈ స్థాయిలో ఉన్నారంటే కేవలం తండ్రే. కేసీఆరే లేకపోతే కవిత కానీ కేటీఆర్ కానీ ఏం పెద్దగా ఎవరు జనాలు పట్టించుకునేవాళ్ళు కాదు, రాజకీయంగా ఈ స్థాయిలో ఉండేవాళ్ళు కాదు. ఆ విషయం కేటీఆర్కి బాగానే తెలుసు, తండ్రి లేకపోతే తను లేడని. అందుకనే ఎప్పుడు అధినేత అధినేత అని చెప్పుకుంటూ తిరుగుతున్నాడు అతను కేటీఆర్. ఈ విషయంలో మరి ఎక్కడో కవిత మాత్రము తప్పటడుగు వేసింది. తను తండ్రితో విభేదించినా, అన్నని వ్యతిరేకించినా తన రాజకీయ భవిష్యత్తుకు ఎలాంటి ఇబ్బంది లేదని ఆమె అనుకుని ఉండవచ్చు. అందుకనే లెటర్ రావడం, అది లీక్ అవ్వడం, ఆ తర్వాత డైరెక్ట్గా అన్న పేరు ఎత్తకుండానే విమర్శలు ఆరోపణలు చేయడంతో చాలా హడావుడి చేసింది పార్టీలో. అలా ఒక రెండు వారాలు జరిగింది. అయితే ఆ తర్వాత అంతా చెప్పబడిపోయింది. ఎందుకు చెప్పబడిపోయింది? అసలు కేసీఆర్ నుంచి కవితకు ఎలాంటి సమాచారం అందటం లేదు, పిలుపు రాలేదు. సో పూర్తిగా ఇగ్నోర్ చేసినట్లు అయిపోయింది కేసీఆర్. దాంతో ఏం చేయాలో తెలియలేదు. అందుకని ఏం చేస్తున్నారు ఇప్పుడు, ఒక వారం రోజులుగా అసలు కవిత కేసీఆర్ గురించి కానీ, కేటీఆర్ గురించి కానీ, పార్టీ గురించి కానీ, తన సంస్థ జాగృతి గురించి కూడా ఎక్కడ మాట్లాడటం లేదు అసలు ఇప్పుడు. ఈ నేపథ్యంలోనే మొన్న పదకొండవ తేదీన జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ మునుపు కేసీఆర్ విచారణకు హాజరయ్యారు. గొ ఇంట్లో గొడవలు ఎప్పుడైతే వచ్చాయో అప్పటి నుంచి కవితను ఫామ్ హౌస్లోకి ఎంట్రీ కూడా లేకుండా చేసేశారు కేసీఆర్. కేసీఆర్ అనుమతిస్తేనే ఎవరైనా సరే ఫామ్ హౌస్లోకి వెళ్ళగలరు. సో ఆ గొడవలు జరుగుతున్నటువంటి కాలం అంతా కూడా కేసీఆర్ ఎవరి పేరు చెప్తే వాళ్ళు మాత్రమే లోపలికి రావాలి అని కవిత పేరు చెప్పలేదు కాబట్టి ఫామ్ హౌస్లో కవితకి ఎంట్రీ లేకుండా పోయింది. ఈ నేపథ్యంలో మొన్న పదకొండవ తేదీన విచారణకు కేసీఆర్ హాజరయ్యే మునుపు పార్టీ లీడర్లు చాలామంది ఫామ్ హౌస్కి వెళ్ళారు. కేసీఆర్ని పలకరించి ఆయనతో పాటు నైతిక మద్దతు ఇచ్చి ఆయనతో పాటు జస్టిస్ కమిషన్ కార్యాలయం దాకా వెళ్ళాలి అనేసి. ఈ సందట్లో సడేమియా లాగా మిగతా నేతలతో కవిత కూడా ఏం చేశారంటే భర్తను తీసుకుని ఫామ్ హౌస్లోకి వెళ్ళిపోయారు. అయితే ఫామ్ హౌస్లోకి వెళ్ళారైతే వెళ్ళారు, కానీ మరి అక్కడ తండ్రితో మాట్లాడాలి కదా, పలకరించినా కూడా అసలు కేసీఆర్ కవితను పట్టించుకోలేదు.
దాంతో అర్థమైపోయింది అందరికీ కూతురు మీద కేసీఆర్కి ఏ స్థాయిలో మండిపోతున్నారు అనేది. అందుకనే వాళ్ళిద్దరిని కలవడానికి కానీ, వాళ్ళిద్దరు కవిత గురించి కేసీఆర్ దగ్గర ప్రస్తావించడానికి కానీ ఏ నేత కూడా సాహసించలేదు. చాలాసేపు అక్కడే ఉండి కవిత పరిస్థితి ఏంటో గమనించింది. అందుకనే కేసీఆర్తో కలిపి లీడర్లందరూ కమిషన్ కార్యాలయానికి బయలుదేరితే కవిత మాత్రం ఆగిపోయి వేరే చోటకి వెళ్ళిపోయింది. సో అక్కడితో విషయం అయిపోయింది. ఇప్పుడు ఇది జరిగి ఒక రెండు రోజులు అవుతోంది. ఈ రెండు రోజుల్లో జరిగిన పరిణామం ఏమిటంటే, తన అన్న కేటీఆర్కు ఏసీబీ విచారణకు హాజరవ్వమని నోటీసులు ఇవ్వడానికి తప్పుపట్టారు ఆవిడ. మా వర్కింగ్ ప్రెసిడెంట్కే మీరు నోటీసులు ఇస్తారా అని ఏసీ ఏసీబీ మీద తీవ్ర పదజాలంతో విరుచుకుపడ్డారు. మా వర్కింగ్ ప్రెసిడెంట్ అంటే అర్థం ఏంటి ఇక్కడ? మొన్నటి వరకు కేసీఆర్ నాయకత్వాన్ని తప్ప వేరే ఎవరి నాయకత్వాన్ని తాను ఆమోదించేది లేదు అని స్పష్టంగా చెప్పారు. వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ ఉన్నప్పుడు కే వర్కింగ్ కేటీఆర్ నాయకత్వాన్ని కూడా తాను అంగీకరించారని చెప్పేశారు ఒక పక్క. అంటే తను అన్నను కూడా గుర్తించటం లేదు అని. ఈ పరిస్థితుల్లో మరి మా వర్కింగ్ ప్రెసిడెంట్ అని ఇప్పుడు స్పష్టంగా చెప్పారు. మొన్న మాట్లాడారు, మళ్ళీ నిన్న కూడా మాట్లాడారు. మా వర్కింగ్ ప్రెసిడెంట్గా నోటీసులు ఇస్తారంటే అర్థం ఏమిటి? అన్న ఆధిపత్యాన్ని చెల్లెలు ఒప్పుకుంటున్నట్లే కదా ఇక్కడ. ఒక పక్క తండ్రి ఏమో అధిపతిగా ఉండి అన్నేమో వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్ని ఎట్లా విభేదించ విభేదించగలరు ఆవిడ? ఎక్కడో రాంగ్ స్టెప్ వేశారు కవిత. సో ఇవన్నీ చూసుకుని పార్టీలో నుంచి తను కనుక బయటకు వెళ్ళిపోతే తన రాజకీయ భవిష్యత్తు ఉండదు అన్న విషయం అర్థమైపోయింది. సొంత సంస్థ జాగృతి ఏమో జనాల్లోకి పోవట్లేదు, ఎవరు చెప్పుకోదాకా వాళ్ళు ఎవరు కూడా లేరు, లీడర్లు కూడా. బీఆర్ఎస్ లీడరు క్యాడరు కనుక మద్దతు ఇవ్వకపోతే కవిత జీరో. సో తన భవిష్యత్తు ఏమిటి అన్న విషయాన్ని ఈ నాలుగైదు రోజుల్లో బహుశా కవిత బాగా విశ్లేషించుకుని ఉండవచ్చు. అందుకనే మెల్లిగా పార్టీ జై అనింది. కేసీఆర్ మొదటి నుంచి ఏమంటున్నా కేటీఆర్ను కాదంటున్నారు. ఒక రెండు రోజులుగా ఇప్పుడు కేటీఆర్ కూడా ఒక రకంగా జిందాబాద్ అని అంటున్నారు. మా వర్కింగ్ ప్రెసిడెంటు అని నొక్కి చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే అన్న నాయకత్వంలో కూడా తాను పనిచేయటానికి సిద్ధంగా ఉన్నానని అంగీకరించటమే. ఆ విషయం బయటకి బహిరంగంగా చెబితే తన పరువే పోతుంది. ఎందుకు? ఒక పది పదిహేను రోజుల కిందట కాదన్నది పదిహేను రోజులు తిరిగేటప్పటికి అన్నకు జై కొడితే జనాలు మళ్ళీ ఏమనుకుంటారు తన్ని? అందుకని ఆ విషయం ఏమి ప్రస్తావించకుండా మా వర్కింగ్ ప్రెసిడెంట్ మా వర్కింగ్ ప్రెసిడెంట్ అని నొక్కి చెప్తున్నారు. సో ఇవన్నీ చూస్తుంటే ఏమవుతుందంటే తండ్రితో పాటు అన్న ఆధిపత్యానికి కూడా కవిత సరెండర్ అవ్వడానికి డిసైడ్ అయిపోయారు అన్న విషయం అర్థమైపోతుంది. సో తొందరలో బహుశా ఒక ప్రెస్ మీట్ పెట్టి కేటీఆర్ నాయకత్వంలో పనిచేయడానికి తనకు ఎలాంటి అభ్యంతరం లేదని, తమ మధ్య ఎలాంటి విభేదాలు లేవని, ఈ విభే ఉన్నట్టు విభేదాలు జరుగుతున్నట్టుగా ప్రచారానికి మీడియానే కారణమని చెప్పినా చెబుతారు. సో ఏం జరుగుతుందో తొందరలోనే చూద్దాం. Thank you.